హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మొదటి విడత విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇప్పుడే మనకు ఉత్తర్వులు జారీ చేసింది. సో ఎప్పటి నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొట్టమొదట విడత డబ్బులు పడతాయి, సో ఎవరెవరి ఖాతాల్లోకి ఎవరెవరికి రావు, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి ఒకటిన్నర లక్ష మందికి పైగా రైతులను అనర్హులుగా గుర్తించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సో వీడియోను చూసే ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలా మంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు, మాకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు పడతాయి, సీజన్ కూడా అయిపోయింది, ఇప్పుడు పంటలు కూడా వేసేసామని చెప్పి రైతులందరూ కూడా అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. ఇస్తాము త్వరలోనే అని చెప్పి చెప్తున్నా ఉన్నారు, కానీ ఇంతవరకు ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇందులో భాగంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా తాజాగా గుడ్ న్యూస్ ప్రకటించారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క నవంబర్ నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అనర్హుల లిస్ట్ అయితే విడుదల చేసేందుకు కొన్ని నిబంధనలు అయితే ప్రవేశపెట్టారండి. ఈ యొక్క రూల్స్ ప్రకారం మనకు ఎవరైతే అర్హులు అవుతారో వారికి మాత్రమే ఈసారి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొట్టమొదటి విడత డబ్బులు పడతాయని చెప్తున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం.